Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ముంపు ప్రాంతాల్లో నివసించే ప్రజలు వాళ్ళు పడే బాధలు, వాళ్ళు ఎదుర్కొనే కష్టాల గురించి మాట్లాడుకుందాం. మనం టీవీలో చూస్తూనే ఉంటాం, ఫలానా చోట వరదలు వచ్చాయి, అక్కడ కొట్టుకుపోయారు, గోదావరి ఇన్ని అడుగులు పెరిగింది, ముంపు ప్రాంతాల ప్రజలను అక్కడికి తరలించారు, ఇక్కడికి తరలించారు అని. అయితే మనం టీవీ ముందు కూర్చొని విన్నంత ఈజీగా ఉండదు ఫ్రెండ్స్ అక్కడ వాళ్ళ కష్టాలు అనేవి. అసలు ముంపు ప్రాంత ప్రజలు వర్షాకాలం వచ్చిందంటేనే బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తుంటారు. వర్షాకాలం రాకముందే, అంటే ఒక రెండు నెలల ముందు నుంచే ఉంటుంది వాళ్ళకి ఈ ఆలోచన, ఆందోళన. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడతాయా, గోదావరి వస్తుందా, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉంటుంది, చిన్నపిల్లలు ఉంటారు, ఇటువంటివన్నీ కూడా ఆలోచనలు అనేవి వాళ్ళకి ఉంటాయి. సో మేము కూడా ముంపు ప్రాంత ప్ర ప్రాంతంలోనే ఉంటున్నాం ఫ్రెండ్స్, కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకైతే చాలా ఆస్తి నష్టం జరిగింది. కోళ్ళు, ఆవులు, మేకలు, గొర్రెలు, గేదెలు ఇలాగా పెంపుడు జంతువులన్నీ కూడా కొట్టుకుపోయాయి. గవర్నమెంట్ నుంచి సహాయం అందింది, కానీ అది అంతంత మాత్రమే. కొంతమందికి అయితే అసలు అందలేదు. జరిగిన నష్టం చాలా ఎక్కువైతే సహాయం అయితే చాలా తక్కువ మొత్తంలో అందింది. కొంతమందికి అయితే అది కూడా లేదు. సో ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో. ఈ వీడియో అయితే మాకు దగ్గరలో ఉన్న పెదవాగు ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ అయితే ఎప్పటి నుండే కొంచెం ప్రాబ్లంలో ఉందంట. అయితే రీసెంట్గా కురిసిన వర్షాలకి గేట్లు పైనుండి కూడా వాటర్ పారింది. అంత బాగా వచ్చాయి వర్షాలు. నైట్ అయితే డ్యాము గండి కొట్టేసింది. ఈ విధంగా నిండుగా ఉన్న వాటర్ కాస్త గండి కొట్టేయడం వల్ల చూడండి, వాటర్ లేకుండా మొత్తం అంతా వాటర్ అంతా వెళ్ళిపోయి ఈ విధంగా ఖాళీ అయిపోయింది. ఇలా జరగడం వల్ల అక్కడ చుట్టుపక్కల కొన్ని గ్రామాలు అనేవి నీట మునిగాయి. ఆ నీట మునిగిన గ్రామాలు వాళ్ళు పడిన కష్టాల గురించి, ఇబ్బందుల గురించి నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు చెప్తాను. సో అప్పటిదాకా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.